దా లేగమ్మా, లేగు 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 లేగమ్మా. అది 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 దా దా. ఎలా ఉంది? బాగానే ఉందా? బాగానే ఉన్నావా? మద్యపానమైనా తాగావమ్మా? పైకి లేకు, పైకి లేకు, దా పైకి లేకు, పైకి లేకు, లేగమ్మా, పైకి లేగమ్మా, లేగు. చెప్పులు వేసుకో, చెప్పులు వేసుకో. అదిగో అక్కడ ఒకటి ఉంది, దా ఇదిగో దా దా. ఈ బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావమ్మా? ఈ బండి ఎక్కడిది? ఈ బండి అలాగే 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 అలాగే. అబ్బా అబ్బా. ఇక్కడ జారపడు, ఇక్కడ జారపడు, ఇలా జారపడు, ఇలా జారపడు. చెప్పప్పుడు పడిపోతావు వెనక్కే, మళ్ళీ దెబ్బ తగులుతుంది నీకు, తల పగిలిపోతుంది వెనక్కి పడిపోయావంటే. ఏ ఊరు మంది?
Vijayawada.
విజయవాడే. ఎక్కడా?
ఆర్ఆర్పేట.
ఆర్ఆర్పేట. బండి వేసుకుని ఇలా పక్కన పెట్టేసి జేబులో తాళం పెట్టుకుని ఇలా పడిపోతే వెళ్ళిపోయే వాళ్ళు ఏమనుకుంటారు? ఇంట్లో తాగి పడిపోవచ్చు కదా, బయటికి ఎందుకు తాగటం?
నేనేం చేయను?
నువ్వేం చేస్తావా? నేను చేయనా పోనీ ఏనని
సార్? మీరు పోలీసు వాళ్ళు, మీరు
బాగానే గుర్తుపెట్టారు నేను పోలీసు వాడిని.
పోలీసు వాళ్ళు మీరు ఏదైనా చేస్తారు.
ఏదైనా చేస్తానా? ఏదైనా ఎందుకు చేస్తాను నేను? ఎందుకు ఇంత తాగి పడిపోయా రోడ్డు మీద?
లేదండి, మా
ఇంట్లో గొడవలు ఏమన్నా?
లేదండి, మాది క్యాటరింగ్.
మరేంటి?
మాది క్యాటరింగ్.
ట్యాప్ క్యాటరింగ్ వంటలు వండుతా, డబ్బులు ఎక్కువ వచ్చినాయా అందుకే తాగేవా? మరి తాగింది ఇంట్లో తాగొచ్చు కదా. బండి వేసుకుని ఇలా రోడ్డు మీద పడిపోయి ఏదన్నా కారు కానీ ఏదన్నా వచ్చి మీద నుంచి ఎక్కేస్తే నీ పిల్లలు అనాథలు అయిపోతారా?
అంతవరకు
అయిపోరా? పిల్లలు లేరా?
ఉన్నారు.
ఉన్నారా? ఎంతమంది?
అమ్మాయి అబ్బాయి.
అమ్మాయి అబ్బాయి. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? నువ్వు ఇలా రోడ్డు మీద పడిపోతే?
సార్, అమ్మాయి అబ్బాయి ఎదురున్నారు. నాకు
విఆర్ఏ
అనాథ.
అనాథ. మరి పిల్లలు ఉన్నారన్నారా? ఇద్దరు పిల్లలు ఉన్నారా?
కృష్ణంగా ఉన్నా కదా పెద్దమ్మ. ఎవరు?
ఏ పెద్దమ్మ? నా తెలియదు. నీ పెద్దమ్మ ఎవరు?
శిశుభవను. శిశుభవన్ పెద్దమ్మ.
శిశుభవన్ పెద్దమ్మ.
శిశుభవన్ పెద్దమ్మ. ఆమెను అడగండి.
ఆడిని అడగను వెళ్ళి నువ్వెవరు అంటే ఏ పేరమ్మ అనేది?
మరిదాసు.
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 మరి పెళ్ళి అయింది కదా, ఇద్దరు పిల్లలు ఉన్నారుగా, మరి ఏంటిది ఈ దౌర్భాగ్యం మనకెందుకు ఇలా రోడ్డు మీద పడిపోతావు?
పెళ్ళైంది.
అదేది ఇంట్లో వేసుకుని ఇంట్లో పడిపోవచ్చు కదా.
తాగేసాం సార్.
తాగావు కాదంటలేదు, నీ ఎంజాయ్మెంట్ నీ డబ్బులు నువ్వు తాగావు. కానీ రోడ్డు మీద డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి ఎవరన్నా గుద్దడం కానీ లేకపోతే నీకు నువ్వు పడిపోవటం కానీ నువ్వు చచ్చిపోతే ఏంటి పరిస్థితి మరి?
అవును సార్.
సార్.
కనీసం సోయి కూడా లేదు నీకు.
అవును సార్,
ఇంత ఇంత బిజీ బిజీగా జనాలు వెళ్తున్నారు, ఎవరెవరన్నా పట్టించుకోవట్లేదు నేను కనీసం.
అవును సారీ
ఏం సారీ? దేనికి సారీ?
sorry sir.
దేనికి సారీ? నీకు కూడా బాగా ఇంగ్లీష్ వచ్చినట్టుంది, బాగా చదువుకున్నావా English?
Second year sir, second year
Second ఏంటి second year?
MPC
MPC second year. ఫోన్లే బాబు, ఎంపీసీ అన్నదైతే గుర్తుంది నీకు. ఇయర్
2002.
2002. అది కాదయ్యా, ఈ బండి ఎవరిది? మీ ఇంట్లో వాళ్ళదా?
అవును సార్, అవును సార్.
మీ ఇంట్లో వాళ్ళదేనా? ఎవరిది?
మా అల్లుడిది.
మీ అల్లుడిదా?
అవును సార్,
మరి బండి పడి ఇలా బండి వేసుకొచ్చావు, ఎవరన్నా గుద్దుతావు లేకపోతే నీకు నువ్వే సెల్ఫ్ యాక్సిడెంట్ చేసుకుని ఏదన్నా అయిపోద్ది.
అవును అవును అవును
మీ పిల్లలు అనాథలు అవుతారా? ఎవరు వాళ్ళు ఎవరు పోషిస్తారు? గాలికి వదిలేస్తావా? నీలాగే వాళ్ళు కూడా ఎలాగ అవుతారా? ఏంటి దౌర్భాగ్యం ఎందుకు మనకి? రోడ్డు మీద పడిపోవాల్సిన పని ఏంటి తాగేసి? నేను చాలామంది తాగుబోతులు చూశాను కానీ నీలా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
సార్. మాకు ఓకే ఓకే
ఎంత 10:30 11 అవుతుంది ఇప్పుడు.
సార్. నాకు మా మా విజయవాడ సిటీలో వంట మిస్త్రి అంతే.
వంట మేస్త్రి. మరి అంత ఫేమస్ అయినోడు, అంత బాగా వంటలు చేసేవాడివి ఏంటి అని అడుగుతున్నాను నేను. ఇదేంటిది? ఎందుకు నీ కర్మ? ఒక నెల క్రితం పోయిందని చెప్తున్నారు ఇది ఈ బండి. మరి ఎక్కడి నుంచి తీసుకొచ్చే ఈ బండి ఇది?
ఎవరు సార్?
ఈ బండి ఫోన్ చేస్తే నా బండి పోయింది సార్ ఒక నెల క్రితం అని చెప్తున్నాడు. బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు?
నేనైతే సార్ నేను
నమస్తే. ఈ బండి గలానికి ఫోన్ చేస్తే ఇదేమో ఈంది అంటున్నాడు, ఇలా బామ్మరిదో ఎవరిదో చెప్తున్నాడు ఇలా. కానీ ఈ బండి గలకి నేను నెంబర్ తీసి ఫోన్ చేశాను. 1 మంత్ క్రితం మాచవరం పోలీస్ స్టేషన్లో థెఫ్ట్ రిజిస్టర్ అయిందంట ఇది. ఆయన ఫోన్ చేస్తే వస్తున్నాను సార్ అని చెప్పాడు. ఈ బండి నేను ఈ నెంబర్ దీని డీటెయిల్స్ తీస్తే ఆ నెంబర్ ఫోన్ చేసి మీ దగ్గర పెట్టుకోండి అని వచ్చి తీసుకెళ్తాడు. ఇతనైతే తాగి ఈ బండిది ఈ దగ్గర ఎందుకు ఉంది అసలు ఏంటి, తాగి శుభ్రంగానే హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ బండి ఏమో మీ రిలేటివ్స్ అంటున్నావు, ఈ బండి గల ఆయన ఫోన్ చేస్తేనేమో నాది 1 మంత్ క్రితమే పోయింది అంటున్నాడు. ఈ బండి ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నువ్వు?
ఇప్పుడు
ఈ బండి
మొన్న 2 మంత్స్ అయింది, 2 మంత్స్ అయింది.
2 మంత్స్ నీ దగ్గరే ఉంది.
అవును,
ఏ ఎందుకు పెట్టుకున్నావు ఈ బండి? దొరికింది ఎక్కడనని?
ఎక్కడ దొరకలే. ఆయన ఏమో ఫుల్ తాగేసుకున్నాడు ఆయన.
ఎవరో ఈ బండి గలైనా? ఓకే.
ఆయన ఫుల్ తాగేసుకున్నాడు ఆయన. ఆయన తాగేసి ఉంటే
నీకంటే ఓకే.
మీ ఇద్దరు తాగేసి ఉన్నాం,
ఇద్దరు తాగేస్తున్నారు, ఫ్రెండ్స్ ఏంటి ఇద్దరునే? ఓకే.
ఇద్దరు తాగేసి ఉన్నాము. తాగేసి ఉంటే నేను అక్కడ దింపుతున్నాను ఆయన నన్ను. ఎక్కడ మన
ఎక్కడా? మన మా ఇంటి దగ్గర చెప్పు మరి.
ఆగండి,
మన అంటే వాటర్ తాగు కొద్దిగా.
పూర్తి చెప్పండి. మా దగ్గర మాది అడ్రస్.
వాటర్ తాగు ముందు. నీళ్ళు వేసుకో, నోట్లో వేసుకో నీళ్ళు.
ఇద్దరు స్నేహితులే, బండి గల నువ్వు స్నేహితులే.
తాగాం.
ఇద్దరు బండి మరి ఎందుకు తీసుకొచ్చావు?
తాగాం. ఇద్దరు తాగాం. తాగాం. తాగి నాకేంటంటే ఫుల్ వాన పడుతుంది. ఫుల్ వాన పడుతుంది. ఫుల్ వాన పడినాక
గుర్తురాదులే, ఇప్పుడు మర్చిపోయి ఉంటా.
ఆగండి.
నేను ఎక్కడికి వెళ్తున్నా, ఇక్కడే ఉన్నా.
ఆగండి సార్.
నేను ఇక్కడే ఉన్నాను. నేను
గుర్తుపెట్టుకోండి కొద్దిగా.
గుర్తుపెట్టుకో. ఈ బండి థెఫ్టింగ్ ఆల్రెడీ రిజిస్టర్ అయిందంట. నేను కూడా
అయితే ఇంకోటి సార్.
ఫోన్ నెంబరా అంటే మీరు స్టేషన్కి రండి.
అవును
స్టేషన్కి వచ్చి మీదైతే మీది, లేదా ఆళ్ళదైతే ఆళ్ళదే ఇచ్చేస్తాం, ఓకేనా?
అవును అవును
స్టేషన్ ఇలా రోడ్డు మీద పడుకోకూడదు. ఏదైనా బండి ఎక్కి నువ్వు చచ్చిపోయావు అనుకో, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు, మీకు రిలేటివ్స్, నీకు కావాల్సిన వాళ్ళు అందరూ కూడా చాలా బాధపడతారు.
అవును అవును.
Control from Peter 14
Meter 14 officer, నమస్తే సార్.
ఏఎస్ నగర్ బ్లూ కోట్ వచ్చారండి. ఇది థెఫ్టింగ్ వెహికల్ అని చెప్తే అతను అవతల అతను ఫోన్ చేస్తే అన్నాడు, వస్తున్నాడు. ఏఎస్ నగర్కి అప్ చెప్తున్నాం, ఆయన నెంబర్ కూడా ఇచ్చాము. ఇతను ఏఎస్ నగర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం బ్లూ కోట్కి. ఓవర్.
రోజు రోజు అతన్ని సార్, అతను ఉన్నాడు సార్.
అతనికి సోయలేదండి, ఆటోలో తీసుకెళ్తున్నారు అతను కూడా.
రోజు రోజు రిసీవ్డ్ సార్, రిసీవ్డ్. నమస్కారం సార్. మంచి అఫెండర్ని క్యాచ్ చేసి పట్టుకున్నారు. నమస్కారం సార్.
Thank you అండి, thank you.
Welcome sir, welcome.
3 traffic అండి.